Hi everyone, welcome to Jyothi Gayaru's channel. ఈరోజు మీకు ఒక చిన్న టిప్ ఏంటంటే, వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు ఈ యొక్క చిన్న రెమెడీని తయారు చేసుకోండి. నేనైతే last one and half month నుంచి యూజ్ చేస్తున్నాను. నేను one point five K G same one and half month one point five K G తగ్గాను. అంటే నేను కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నాను కనుక కొంచెం స్పీడ్గా ఓవర్ అంటే వెయిట్ లాస్ అవ్వట్లేదు. కొంచెం తక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు అయితే ఈజీగా లాస్ అవుతారు. అండ్ ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే, ముందుగా సోంపు, ఇది సోంపు, ఇవి మెంతులు, ఒక టీ స్పూన్ మెంతులు, జీలకర్ర, ఓమ, వాము అంటారు, ఓమ, మేమైతే ఓమ అంటాము. సోంపు, జీలకర్ర, ఓమ అనేది మూడు సేమ్ క్వాంటిటీ ఉండాలి. ఇది ఒక చిన్న బౌల్తో తీసుకుంటే ఇది ఇది ఈ మూడు కూడా సేమ్ బౌల్తో తీసుకోండి. అలాగే దాంట్లో కొన్ని మెంతులు, అంటే ఒక టీ స్పూన్ అంతే సరిపోద్ది, ఒక టీ స్పూన్ మెంతులు. అలాగే నల్ల జీలకర్ర అని దొరుకుతుందండి, ఇది నల్ల జీలకర్ర, కానీ ఇది మనకు బయట మార్కెట్లో కొందరు కలంజి గింజలు ఇస్తున్నారు, జాగ్రత్త చూసుకొని. సేమ్ జీలకర్ర టైపే ఉంటుంది నల్ల జీలకర్ర, తీసుకోండి. తీసుకొని అలాగే రెండు దాల్చిన చెక్కలు, అంటే ఒక చిన్న అంటే ఒక ఇంచ్ తీసుకొని వాటిని ఒక చిన్న కడాయి పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు ఒక్కొక్కటిగా ట్రా ఫ్రై చేసుకుంటారా లేకపోతే అన్నీ ఒకేసారి వేసుకుంటారో మీ ఇష్టం. నేనైతే అన్నీ ఒకేసారి వేసుకుంటాను. వేసుకొని ఫ్రై చేసేస్తాను. ఫ్రై చేసిన తర్వాత ఇదేంటంటే ఒక కంటైనర్, ఒక చిన్న బౌల్, ప్లాస్టిక్ బౌల్ అయినా స్టీల్ బౌల్ ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని ఈ పౌడర్ ఇది మిక్సీ పట్టిన మిక్సీ పట్టేస్తారు కదా, ఈ మిక్సీ పట్టేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే ఒక చిన్న బౌల్లో వేసేసుకొని దాన్ని డైలీ మార్నింగ్ పొద్దున పరిగడుపున, అంటే బ్రష్ చేసుకోగానే వాటర్ ఇంకా ఏమి తీసుకోకుండా హాట్ వాటర్ వేడి చేసేసుకొని, కొంచెం వేడిగా అంటే గోరువెచ్చకంటే ఇంకొంచెం వేడిగా ఉంటే ఏంటంటే మార్నింగ్ టైంలో మోషన్ కూడా ఫ్రీగా ఉంటుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మీరు ఈ పౌడర్ ఒక టీ స్పూను ఒక గ్లాస్ అంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఒక టీ స్పూన్ వేసేసుకొని, ఒక టీ స్పూన్ పౌడర్ వేసేసుకొని మీరు ఏం చేయండి అంటే తాగేసేయండి. తాగేసి మనం ఎలాగో డైలీ రొటీన్ ఇంకా ఇంకేదైనా పనులు ఉంటే చేసేసుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ తర్వాత టీ కానీ టిఫిన్స్ కానీ ఇంకా ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు.
కనుక వెయిట్ లాస్ అయితే కంపల్సరీ అవుతారు, వెయిట్ గెయిన్ మాత్రం అస్సలు అవ్వరు. ఎందుకంటే నేను one and half month one and half month నుంచి తాగుతున్నాను, వెయిట్ గెయిన్ అయితే అవ్వలేదు. వన్ పాయింట్ ఫైవ్ కేజీ తగ్గాను నేనైతే. అంటే నేను ఇందాకే చెప్పాను కదా, నాది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది, అందుకే తొందరగా బర్న్ అవ్వట్లేదు నాది. కనుక మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని ఈ చిన్న టిప్ చెప్పాలనేసి నేను మీకోసం వీడియో తీశాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మానకండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.